Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎంతో హెల్దీ అయిన ఆకుకూర పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి పాలకూర పప్పు అండి. దానికోసం నేను 3 కట్లు పాలకూర తీసుకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ పాలకూరని ఒక బౌల్లో కొంచెం వాటర్ పోసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పప్పులోకి ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుందాం. 4 భాగాలుగా చేసుకుందాం ఆనియన్. 2 టమాటాలు, చిన్నవైతే 2 టమాటాలు, పెద్దవైతే ఒకటి సరిపోతుంది. టేస్ట్ కోసమే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పచ్చిమిర్చి కూడా ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చూపిస్తున్న పప్పులైతే తీసుకోవాలండి. పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్స్, కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను నేను. ఇవన్నీ కలుపుకొని శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఈ పప్పులన్నీ కలపడం వల్ల పప్పు అనేది మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. దాబా స్టైల్లో మనకి పప్పు అయితే టేస్ట్ వస్తుంది. ఎప్పుడు కూడా మనం ఒకటే పప్పు వేసుకుని పాలకూర పప్పు చేసుకుంటాం, కందిపప్పు ఒకటి వాడి. కానీ ఇలా 3 పప్పులు కలిపి వాడండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, ఈ పాలకూర వేసేసుకుని కొంచెం పసుపు, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా చింతపండు వేసుకుని మనం ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకుని విజిల్స్ అయితే వేయించుకుందామండి. 4 విజిల్స్ వేయించుకుందాం. ఇలా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా కలుపుకుందామండి. ఈ మెత్తగా కలుపుకున్న ఈ పప్పుని ఒక బౌల్లోకి వేసేసుకొని పోపు దినుసుల కోసం ఒక ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు, మినప్పప్పు అండ్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. మనకు తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. బాగా ఫ్రై చేసుకోవాలండి, ఈ కలర్ అయితే రావాలి. ఇప్పుడు మనం ఆ పప్పులో యాడ్ చేసేద్దాం. అంతేనండి, మన టేస్టీ టేస్టీ హెల్తీ అయిన పాలకూర పప్పు రెడీ అయిపోయిందండి. ఈ పప్పు వల్ల మనకి విటమిన్స్ అందుతాయి అండ్ బ్లడ్ కూడా పడుతుందండి. ఎక్కువ పిల్లలకి గట్రా ఇవ్వడం వల్ల వాళ్ళకి బలం కూడా చేకూరుతుంది. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.